Hello మిత్రన్స్, welcome to Magnified Thoughts. మనము భాషోత్పత్తి వాదాలు అనేటువంటి కాన్సెప్ట్ని నేర్చుకుంటూ ఉన్నాము. ఈ తరగతిలో మరికొన్ని వాదాల గురించి నేర్చుకుందాం. స్క్రీన్ మీద గమనించండి. సంపాదన వాదము, ఇది భాషోత్పత్తికి సంబంధించిన వాదాల్లో ఒక ముఖ్యమైనటువంటి వాదం అన్నమాట. సంపాదన వాదము, ఇది మీ సబ్ హెడ్డింగ్ అవుతుంది. ఇక్కడ మన మెథడాలజీ బుక్లో ఏ డిస్క్రిప్షన్ ఇచ్చాడో దాన్ని మనం చదివి అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. తత్వశాస్త్రంలోని అనుభవవాదం ఆధారంగా ఈ సంపాదనావాదాన్ని ప్రతిపాదించారు. దీన్ని అనుభవవాదం అని కూడా పిలుస్తారు. మనకు ఒక ముఖ్యమైన పాయింట్ దొరికింది. ఏంటది? సంపాదనవాదానికి మరొక పేరు అనుభవవాదము. ఇది జాగ్రత్తగా మీరు నోట్ చేసుకోవాలి. సంపాదనవాదానికి మరొక పేరేంటి? అనుభవవాదము. ఓకే, కంటిన్యూషన్ చూద్దాం. ఈ సంపాదనవాదం ప్రకారం భాష అనేది పుట్టుకతో రాదు. Very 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 important. స్వతసిద్ధవాదము, నోమ్ చామ్స్కీ చెప్పినటువంటి స్వతసిద్ధవాదము అన్నాడు అనుకోండి, దాని ప్రకారం భాష పుట్టుకతో వస్తుంది. లాంగ్వేజ్ అక్విజిషన్ డివైస్ అనేది మానవునిలో ఉండడం వల్ల దాని ఆధారంగా భాష అనేది సహజాతముగా వస్తుంది అంటాడు. అయితే సంపాదనావాదములో భాష పుట్టుకతో రాదు. ఇలాంటివి మనకు ట్రూ ఆర్ ఫాల్స్లో అడుగుతాడు. ఓకే, ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అయితే శిశువు పెరిగే కొద్దీ పరిసరాల్లో తాను పొందే అనుభవాల నుంచి భాషాభివృద్ధి జరుగుతుంది. దాని పేరే అనుభవవాదం కాబట్టి అనుభవాల ఆధారంగా భాష అనేది ఒక శిశువుకి డెవలప్ అవుతుంది అని చెప్తున్నాడు. భాష అనుకరణ ద్వారా లభిస్తుంది. ఇది కూడా ట్రూ ఆర్ ఫాల్స్లో అడుగుతాడు. అనుభవవాదం ప్రకారము భాష అనేది అనుకరణ ద్వారా కూడా డెవలప్ అవుతుంది. ఓకే, మరొక పాయింట్ చూడండి. ఏ గూటి చిలుక ఆ గూటి పలుకులు పలుకుతుందనే నానుడి ప్రసిద్ధమే కదా. చూడండి, ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి పాయింట్ ఉంది. ఏ గూటి చిలుక ఆ గూటి పలుకులే పలుకుతుంది అంటే ఏంటి? ఒక గూటిలో ఉన్నటువంటి చిలుక ఆ చుట్టూ ఉన్నటువంటి ఆ గూటిలో ఉన్నటువంటి ఆ పలుకులన్నీ నేర్చుకొని అలాంటివే తను కూడా చెప్తుంది. అంటే అనుకరణ అనమాట. ఇది ఏంటి ఈ ఎగ్జాంపుల్ దేనికి చెప్పాడంటే అనుకరణ. ఒక ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు కానీ ఆ ఇంట్లో పెద్దవాళ్ళు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు అవన్నీ పిల్లలు చూస్తారు.
వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు అవన్నీ పిల్లలు గమనిస్తారు. దాన్ని వాళ్ళు అనుకరిస్తారనమాట. ఆ అనుకరణ ద్వారా నేర్చుకున్నటువంటి ఆ చేష్టలు కానీ ఆ భాష కానీ సమాజంలో వాళ్ళు ప్రదర్శిస్తారు. దాని అర్థం అదే, ఏ గూటి చిలుక ఆ గూటి పలుకులు పలుకుతుంది. అంటే చక్కని భాష మాట్లాడేటువంటి ప్రజల మధ్యలో పెరిగినటువంటి పిల్లలు సమాజంలో చక్కని భాష మాట్లాడతారు. అలా కాకుండా చెడ్డ మాటలు మాట్లాడేటువంటి తల్లిదండ్రుల దగ్గర అలాంటి ఫ్యామిలీస్లో పెరిగినటువంటి పిల్లలు వాళ్ళు కూడా చిన్నప్పటి నుంచే చెడ్డ మాటలు మాట్లాడుతూ ఉంటారు. అందుకే చాలామంది చెప్తూ ఉంటారు, పిల్లల ముందర జాగ్రత్తగా మాట్లాడండి అని పేరెంట్స్కి చెప్తూ ఉంటారు. ఎందుకు? ఏ గూటి చిలుక ఆ గూటి పలుకులే పలుకుతుంది. మరి ఇక్కడ జరిగినటువంటి అభ్యసనం ఏంటి? అనుకరణ అభ్యసనం. ఇక్కడ భాష కూడా వాడు ఆ పదాలు ఎక్కడి నుంచి నేర్చుకున్నాడు? తల్లిదండ్రుల ద్వారా. ఆ ఇంట్లో మాట్లాడే పదాలే వాడు కూడా డెవలప్ చేసుకున్నాడు. అదే మనకు ఈ అనుభవవాదము లేదా సంపాదనావాదం, సంపాదించుకున్నాడు. అర్థమైందా? ఆ ఫ్యామిలీలో నుంచి, తల్లిదండ్రుల్లో నుంచి ఆ భాషని సంపాదించుకున్నాడు. ఓకే, క్వశ్చన్ ఎలా అడుగుతాడంటే, ఏ గూటి చిలుక ఆ గూటి పలుకులు పలుకుతుందనేటువంటి నానుడికి ఏ వాదము సంబంధం కలిగి ఉన్నది అని అడుగుతాడు. అప్పుడు మీ ఆన్సరు సంపాదనవాదము, లేదంటే ఆప్షన్లో అనుభవవాదము అని ఉంటుంది. ఓకే, నెక్స్ట్ పాయింట్ చూడండి. చూడండి, దీంట్లో చాలా ముఖ్యమైన పాయింట్లు ఉన్నాయి కాబట్టి నేను మీకు ఇంత నీట్గా వివరిస్తున్నాను. నేను ఎక్కడెక్కడైతే ఇంపార్టెంట్ అని చెప్తున్నానో అవి మీరు నోట్ చేసుకోవాలి ఖచ్చితంగా. దీని ప్రకారం ప్రేరణలు, స్పందనల మూలంగా లభించే ప్రవృత్తులు, అలవాట్లు జ్ఞానముగా మారతాయి. ప్రేరణ, స్పందన, మనము సైకాలజీలో కూడా స్కిన్నర్ యొక్క కార్యసాధక నిబంధనము అనే దాని గురించి నేర్చుకుంటాం కదా. అక్కడ కూడా ఇన్పుట్, అవుట్పుట్, ప్రేరణ, స్పందన. ప్రేరణ స్పందనల మూలంగా లభించే ప్రవృత్తులు, అలవాట్లు జ్ఞానముగా మారుతాయి. సో మీరు దీని గురించి పెద్దగా ఆలోచించకండి. ప్రేరణ, స్పందన అది గుర్తుపెట్టుకోండి. ఇన్పుట్, అవుట్పుట్, ఓకేనా? స్టిమ్యులస్, రెస్పాన్స్. మనకి ఎక్కడ ఈ ఈ మాటలన్నీ మనకి ఎక్కడ వినపడతాయి? సైకాలజీలో. సైకాలజీలో కార్యసాధక నిబంధన బిఎఫ్ స్కిన్నర్, అలా మీరు గుర్తుపెట్టుకునేయండి. ఇక్కడ మళ్ళీ పావ్లోవ్ కానీ థార్న్డైక్ కానీ ఇలాంటి పేర్లు ఇచ్చి మనల్ని కన్ఫ్యూజ్ చేయడు. ఇక్కడ ప్రేరణ, స్పందన అనగానే మనకు బిఎఫ్ స్కిన్నర్ కార్యసాధక నిబంధనం అని మీరు గుర్తుపెట్టుకోవాలి. బిఎఫ్ స్కిన్నరే ఈ సంపాదనావాదానికి మూల పురుషుడు, ఈ అనుభవవాదాన్ని ప్రతిపాదించినటువంటి వ్యక్తుల్లో మూల పురుషుడు. ఓకే, కాబట్టి ప్రేరణలు స్పందనల మూలంగా లభించే ప్రవృత్తులు, అలవాట్లు జ్ఞానముగా మారతాయి. ఈ స్టేట్మెంటు ఏ వాదానికి సంబంధించింది అని అడుగుతాడు. అప్పుడు మీ ఆన్సర్ ప్రేరణ, స్పందన, ఇన్పుట్, అవుట్పుట్, స్టిమ్యులస్, రెస్పాన్స్ అన్నప్పుడు సైకాలజీలో బిఎఫ్ స్కిన్నర్ గుర్తొచ్చేయాలి. బిఎఫ్ స్కిన్నర్ చెప్పిన వాదం పేరు సంపాదనావాదము లేదా అనుభవవాదము.
ఇలా మనము ఎక్కడెక్కడ షార్ట్కట్లు పెట్టుకోవాలి, ఎక్కడెక్కడ గుడ్డి గుర్తులు పెట్టుకోవాలి, ఎక్కడెక్కడ డీటెయిల్డ్గా తెలుసుకోవాలి అనేటువంటి క్లారిటీ మనకు ఉండాలన్నమాట. అన్నిటినీ మనం తవ్వుకుంటూ వెళ్ళకూడదు, టైం వేస్ట్ అవుతుంది. ఎక్కడ మనం స్టేట్మెంట్లు గుర్తుపెట్టుకోవాలో అక్కడ స్టేట్మెంట్లు గుర్తుపెట్టుకోవాలి, ఎక్కడ ఆ కాన్సెప్ట్ని అర్థం చేసుకోవాలో అక్కడ మనం డీటెయిల్గా కాన్సెప్ట్ని అర్థం చేసుకోవాలి. ఓకే, ఇది సంపాదనవాదం గురించి, దీన్నే అనుభవవాదం అని కూడా అంటారు. చాలా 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 important. Okay, now we will see the previous question. ఇది చూడండి, మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు క్వశ్చన్. ప్రేరణలు స్పందనల మూలంగా లభించే ప్రవృత్తులు అలవాట్లు జ్ఞానముగా మారతాయి అన్నటువంటి వాదం ఏమిటి అని అడుగుతున్నాడు. ప్రేరణలు స్పందనలు, ఇన్పుట్ అవుట్పుట్ అంటే స్టిమ్యులస్ రెస్పాన్స్, కార్యసాధక నిబంధనం బిఎఫ్ స్కిన్నర్ అని గుర్తుపెట్టుకోవాలి. బిఎఫ్ స్కిన్నర్ మనకు ఏ వాదాన్ని చెప్పాడని మనం నేర్చుకున్నాం? సంపాదనవాదము, దాన్నే అనుభవవాదము అని కూడా అంటారు. మరి ఇక్కడ సంపాదనవాదం లేదా అనుభవవాదం ఎక్కడుంది చూడండి, ఆప్షన్ త్రీలో ఉంది. So that is the correct answer. ఈ విధంగా మీరు ఈ సంపాదనవాదం గురించి నేర్చుకోవాలి. ఓకే, నెక్స్ట్ మరొక వాదం చూడండి, పూపు వాదము లేదా టట్ టట్ వాదము. ఈ మారు పేర్లు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి భాషోత్పత్తి వాదాల్లో. పూపు వాదానికి మరొక పేరు టట్ టట్ వాదము, సంపాదన వాదానికి మరొక పేరు అనుభవ వాదము. ఇప్పుడు ఈ పూపు వాదము లేదా టట్ టట్ వాదంలో కాన్సెప్ట్ ఏంటో చూద్దాం. బాధ, భయము, సంతోషము, విస్మయము మొదలైన మనోభావాలు వ్యక్తం చేయడానికి మానవుడు అప్రయత్నంగా వెలువరించినటువంటి శబ్దాల ఆధారంగా భాష పుట్టింది అని చెప్పేటువంటి వాదమే ఈ పూపు వాదము లేదా టట్టు టట్టు వాదం. అంటే ఇప్పుడు మనకు ఏదైనా ఫ్రస్ట్రేషన్ వచ్చింది అనుకోండి, మనం ఏమంటాం అంటాం అనమాట. అంటే ఒక రకమైన ఫ్రస్ట్రేషన్ లేదా ఒక రకమైన ఆశ్చర్యానికి లోనేమనుకోండి, ఆహా ఓహో అలా అంటాం అనమాట. అంటే మనం ఒక ఎమోషన్ని ఎక్స్ప్రెస్ చేయడానికి మనము అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని కొన్ని సౌండ్స్ చేస్తూ ఉంటాం. ఆ సౌండ్ల ఆధారంగా భాష పుట్టింది అని చెప్పే వాదమే పూపు వాదము లేదా టట్టు టట్టు వాదము. ఇంతకు మించి ఇక్కడ ఏమీ లేదు. అర్థమైందా? మరి దీన్ని ఏ శాస్త్రవేత్త చెప్పాడు, ప్రతిపాదించాడు అంటే కొండికల్. ఇది కూడా ఇంపార్టెంట్ అవుతుంది. కొండికల్ అనేటువంటి శాస్త్రవేత్త ఈ వాదాన్ని ప్రతిపాదించాడు. దీని మీద క్వశ్చన్ ఎలా అడుగుతాడు? రెండు రకాలుగా అడగచ్చు. కొండికల్ అనే శాస్త్రవేత్త ప్రతిపాదించిన వాదాన్ని గుర్తించండి, పూపు వాదము లేదా టట్టు టట్టు వాదము, ఏదో ఒకటి ఆప్షన్లో ఇస్తాడు. ఇది ఒక రకమైన క్వశ్చన్. ఇంకోలాగా ఎలా ఫ్రేమ్ చేయొచ్చు? ఓహో ఆహా అనేటువంటి ధ్వనుల ఆధారంగా భాష పుట్టిందని చెప్పే వాదాన్ని గుర్తించండి అని అడుగుతాడు.
అర్థమైందా? అప్పుడు కూడా మీ ఆన్సరు టట్ టట్ వాదము లేదా పూపు వాదం అవుతుంది. ఓకే, దీనికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషను డ్రాఫ్ట్ కాపీలో ఉంది. కొంచెం అడిషనల్గా మన మెథడాలజీ తెలుగు అకాడమీ బుక్లో కూడా ఉంది. అందుకే నేను రెండు ఇచ్చాను చూడండి. పూపు వాదానికి సంబంధించి ఇక్కడ మరొక ఎక్స్ప్లెనేషన్ చూడండి. దీన్ని టట్ టట్ వాదం అంటారు, ఇది మనకు ఆల్రెడీ తెలుసు. తర్వాత మరొక పాయింట్ ఇచ్చారు చూడండి, సాంకేతిక వాదం అని కూడా అంటారు. ఇది గుర్తుపెట్టుకోవాలి. మరొక కొత్త పేరు. సో మొత్తం మీద మూడు పేర్లు ఉన్నాయి. ఒకే వాదానికి మూడు పేర్లు ఉన్నాయి. పూపు వాదం, టట్ట వాదం, సాంకేతిక వాదము, మూడు పేర్లు ఉన్నాయి. దీన్ని కొండికల్ అనే శాస్త్రవేత్త చెప్పాడు. ఎమోషన్ని ఎక్స్ప్రెస్ చేయడానికి చేసేటువంటి ధ్వనుల ఆధారంగా భాష పుట్టింది అని ఈ సిద్ధాంతం లేదా ఈ వాదం మనకు చెప్తుంది. అయితే ఇది కరెక్ట్ కాదు. కేవలం ఆ కొన్ని ధ్వనులు మాత్రమే, ఆహా, ఓహో, అబ్బా ఇలాంటి ధ్వనుల ద్వారా మాత్రమే భాష పుట్టింది అని చెప్పడం కరెక్ట్ కాదు కదా. కాబట్టి ఇది కూడా రిజెక్ట్ చేయబడింది. ఎక్కువ మంది భాషావేత్తల చేత ఇది కూడా రిజెక్ట్ చేయబడింది. Now please see the previous question. It is two thousand nineteen D S C question. భయము, కోపము, సంతోషం మొదలగు భావాలు అంటే ఎమోషన్స్ మొదలగు భావాలు వెల్లడి అయ్యేటప్పుడు పెట్టిన అప్రయత్నపు కేకలే లేదా ధ్వనులే భాషకు మూలం అన్నటువంటి వాదం ఏమిటి? అంటే ఎమోషన్ని ఎక్స్ప్రెస్ చేయడానికి మానవుడు వెలువరించేటువంటి ధ్వనుల ఆధారంగా భాష పుట్టింది అని ఏ వాదం చెప్తుంది అని అడిగాడు. కాబట్టి మన ఆన్సర్ ఏమవుతుంది? పూపు వాదము లేదా టట్ టట్ వాదము లేదా సాంకేతిక వాదము. Option four is the correct answer. Next మరొక వాదం మనము ఈ క్లాస్లో నేర్చుకుందాం. దాని పేరు బౌ వౌ వాదము. ఇది చాలా ఈజీ. బౌ బౌ అనేది కుక్క కదా, కుక్క అంటే జంతువులు. అంటే జంతువులు పశువులు చేసేటువంటి ధ్వనులను అనుకరించడం వల్ల మానవుడు భాషను పుట్టించాడు అని చెప్పేటువంటి వాదమే ఈ బౌ వౌ వాదము. చాలా ఈజీ, మళ్ళీ చెప్తాను చూడండి. బౌ అంటే కుక్క, కుక్క కదా బౌ బౌ అంటుంది. కుక్క అంటే ఒక జంతువు. జంతువులు పశువులు చేసేటువంటి ధ్వనులను అనుకరించి మానవుడు భాషను ఉత్పత్తి చేసుకున్నాడు అని చెప్పేటువంటి వాదమే బౌ వౌ వాదము. అందుకే దీన్ని ధ్వన్యనుకరణ వాదము అని కూడా అంటారు. కాబట్టి మారు పేరు ఒకటి వచ్చింది చూడండి, బౌ వౌ వాదము అన్న ధ్వన్యనుకరణ వాదం అన్న రెండు ఒక్కటే. ఇది చాలా సింపుల్. ఆవు అంబా అని అరుస్తుంది అంతే కదా. అంబా అనే శబ్దము నుంచి మానవుడు కూడా అమ్మ అనేటువంటి శబ్దాన్ని నేర్చుకున్నాడు. ఇలా పశుపక్షాదులు చేసేటువంటి భాషను ఆధారం చేసుకుని లేదా ధ్వనిని అనుకరణ చేసి మానవుడు భాషను నేర్చుకున్నాడు అని చెప్పేటువంటి వాదమే ఈ బౌవౌ వాదము. అందుకే కా కావు కావు అంటుంది కాబట్టి ఆ పక్షికి కాకి అని పేరు పెట్టారు.
మే మే అంటుంది కాబట్టి ఆ జంతువుకి మేక అని పేరు పెట్టారు. అందువల్లే పశువులు చేసేటువంటి ధ్వనులకు భాషకు సంబంధం ఉంది. మానవుడు ఇలాగే భాషని డెవలప్ చేసుకున్నాడు వాటికి పేర్లు పెట్టి అని ఈ వాదం చెప్తుందనమాట. అలాగైతే అమెరికాలో కూడా కాకి కావు కావు అని అంటుంది. అప్పుడు ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళు కూడా కాకి అనే పిలవాలి కదా. అర్థమైందా? కాకి అనేది కేవలం మనం తెలుగులో మాత్రమే పిలుస్తున్నాం, అన్ని భాషల్లోనూ కాకి అని పిలిచరు కదా. కాబట్టి ఇది జనరలైజ్డ్గా మనము తీసుకోలేము. అర్థమైందా? పైగా ఇటువంటివి చాలా తక్కువగా ఉంటాయి. ఇప్పుడు పాము ఎలా అంటుంది? His his అంటుంది. కానీ మనం దానికి పాము అని ఎందుకు పేరు పెట్టారు? ఏ హిస్సో బుస్సో అని పేరు పెట్టాలి కదా. కాబట్టి ధ్వన్యనుకరణవాదం కూడా ఫెయిల్ అయ్యింది. అన్నిటికీ ఇది మనము ఆపాదించలేము. కేవలం ఆ కొన్ని సౌండ్ల ఆధారంగానే మొత్తం భాష అంతా డెవలప్ అయింది, మానవుడు అలాగే డెవలప్ చేసుకున్నాడు అని మనం చెప్పలేము కదా. కాబట్టి ఇది కూడా ఫెయిల్ అయ్యింది అని మనం అర్థం చేసుకోవాలి. Okay, now see the previous question. ఆదిమ మానవులు పశుపక్షాదుల అరుపులను అనుసరించి పేరు పెట్టిన వాదము మనం ఇప్పుడే నేర్చుకున్నాం. ఏంటది? బౌ వౌ వాదము. కొన్నిసార్లు దీన్ని బౌ బౌ అని కూడా అంటారు. కాబట్టి బౌ బౌ అన్న బౌ వౌ అన్న ఒక్కటే. Option four is the correct answer. Okay, next మనం నేర్చుకోబోయేటువంటి మరొక వాదం ఏమిటంటే ధాతువాదము. ముందు ధాతువు అంటే ఏంటో మనం తెలుసుకోవాలి. మన తెలుగు మెథడాలజీ బుక్ ప్రకారము ధాతువు అనగా క్రియాపదాలు అని మీరు గుర్తుపెట్టుకోవాలి. దీని మీద కూడా క్వశ్చన్ అడగచ్చు. ధాతువాదం ప్రకారం ధాతు అంటే ఏంటి? క్రియాపదము. ఓకే, క్రియాపదం చేయడం, రావడం, తినడం, వీటిని ధాతువులు అంటారు. తిను అనేది ఒక ధాతువు అనుకోండి. తిన్నాడు, తిన్నది, తింటున్నది, తినబోతోంది, ఇలా ధాతువుల ఆధారంగా భాష పుట్టింది అని చెప్పేటువంటి వాదాన్నే ధాతువాదము అంటారు. వెల్లుట అనేది ధాతువు అనుకోండి. వెళ్ళాడు, వెళ్ళింది, వెళ్తూ ఉంది, వెళ్ళబోతోంది, ఇలా ఒక ధాతువు ఆధారంగా అనేక పదాలు పుట్టుకొస్తాయి. ఈ విధంగా భాష కూడా ధాతువుల ఆధారంగా డెవలప్ అయ్యింది అని చెప్పేటువంటి వాదమే ధాతువాదము. ఓకే, అర్థమైంది కదా? కాన్సెప్ట్ అర్థమైంది కదా? దీన్ని ప్రతిపాదించినటువంటి వ్యక్తి ఎవరంటే యాస్కరాచార్యుడు. ఇది చాలా ఇంపార్టెంట్. మనకు మెథడాలజీ బుక్లో ఎక్కడెక్కడైతే వాదం ఇచ్చి దాని మారుపేర్లు ఉన్నాయో ఆ మారుపేర్లు ఇంపార్టెంట్. వాదం ఇచ్చి దాన్ని ప్రతిపాదించిన వ్యక్తి ఇచ్చాడనుకోండి, ఆ ప్రతిపాదించిన వ్యక్తి లేదా వ్యక్తుల పేర్లు చాలా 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 ఇంపార్టెంట్. ఓకే, ఇక్కడ ధాతువాదాన్ని ప్రతిపాదించినటువంటి వ్యక్తి యాస్కరాచార్యుడు. ఓకే, ధాతువు అంటే ఏంటి గుర్తుపెట్టుకోండి. ఈ ధాతువాదాన్ని ఎవరు ప్రతిపాదించాడంటే భారతీయ భాషావేత్త యాస్కరాచార్యుడు అని గుర్తుపెట్టుకోండి. Is an Indian. ఇది ధాతువాదం గురించి. అయితే ఒక మైనస్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ధాతువులు ఆధారంగానే భాష పుడుతుందా? కేవలం క్రియాపదాలుగా ఆధారంగానే భాష పుట్టదు కదా.
భాషా భాగాలలో క్రియ ఒకటి అంతే. నామాలున్నాయి, సర్వనామాలున్నాయి, విశేషణాలున్నాయి, క్రియా విశేషణాలు ఉన్నాయి. కేవలం క్రియల ఆధారంగానే భాష పుట్టింది అని చెప్పడం తప్పవుతుంది. కాబట్టి ఈ వాదం కూడా రిజెక్ట్ చేయబడినటువంటి వాదము. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు. Okay, please see the previous question. Ding dong వాదము, స్వతసిద్ధవాదము, సంపాదనవాదము, ధాతువాదము ఇలా ఇచ్చాడు. వీటిని ప్రతిపాదించినటువంటి వ్యక్తుల్ని మ్యాచ్ చేయమన్నాడు అనమాట. మనం ఆల్రెడీ చూసాం, డింగ్ డాంగ్ వాదాన్ని మ్యాక్స్ ముల్లర్ గారు ప్రతిపాదించారు. స్వతసిద్ధవాదాన్ని నామ్ చామ్స్కీ గారు ప్రతిపాదించారు. సంపాదనవాదాన్ని ఈ క్లాస్లో మనం చూసాం, బిఎఫ్ స్కిన్నర్ గారు ప్రతిపాదించారు. ధాతువాదాన్ని యాస్కరాచార్యుడు ప్రతిపాదించారు. Okay, that is the correct matching. కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది? లా యా వా రా అవుతుంది, అంతే కదా. Option three is the correct answer. ఈ విధంగా మనము కొన్ని ముఖ్యమైనటువంటి భాషోత్పత్తి వాదాల్ని ఈ క్లాస్లో నేర్చుకున్నాము. మళ్ళీ ఒకసారి జాగ్రత్తగా వినండి, నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోండి. Okay, I will see you in the next class. Prepare very well. Bye.